హ్మ్.
ఎవడొచ్చినా ఇస్తాడులే అనేటువంటి రూట్లో ఉన్నారు.
హ్మ్.
కానీ ఎప్పుడైతే మొన్న వాలంటీర్లను ఆపేయించడము దాంట్లో చేస్తే మొట్టమొదటి వీళ్ళు ఏం ప్రయత్నించారు, అబ్బాయి వాలంటీర్లు మేం కాదు చేయించింది, జగనే చేయించాడని చెప్దాం అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
అది ఎక్కలేదు జనానికి.
హ్మ్.
ప్లస్ ఎప్పుడైతే సచివాలయాల దగ్గరికి వెళ్ళి మనుషులు చచ్చిపోవడం బిగినైందో అది జనాలందరూ కూడా చంద్రబాబునే దోషిగా చూశారు కానీ jagan అనుకోలే.
అవును. అదే. అవును.
దాంతో ఇప్పుడు అర్జెంటుగా అది డైవర్ట్ కావాలంటే లేదు 10,000 రూపాయలు కొత్త చర్చ రావాలి.
హ్మ్. హ్మ్.
రెండోది ఇంకా అంతకంటే మెరుగు ఇంకోటి, ఇప్పుడు ఈ వాలంటీర్లో కూడా ఇంతకుముందు అందరూ వైసీపీ కార్యకర్తలే అనుకున్నారు. మొన్న ఈనాడే రాసింది కదా 3.3% మంది రాజీనామా చేశారు, మిగతా వాళ్ళు చేయలేదని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అప్పుడు అర్థమై ఉంటుంది, ఎవరు పడితే వాళ్ళని పట్టుకుని వచ్చారు, దాంట్లో పనిచేస్తానన్న వాళ్ళని పట్టుకొచ్చారు తప్పించి అందరూ పార్టీ కార్యకర్తలేం కదా.
3.3% వైసీపీ వాళ్ళేనా? హ్మ్. హ్మ్.
ఇంకోటి 5,000 రూపాయలకి ఎందుకు కార్యకర్త పనిచేస్తాడండి?
ఒక బిస్కెట్ ఏసారా చంద్రబాబు నాయుడు గారు? ఈ ప్రకటనతో వైసీపీ ఏమన్నా భయపడాల్సిన అవసరం ఉందా?
ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భయం ఏమి ఉండదు, కానీ అప్రమత్తం అవ్వాల్సి ఉంటుంది.
హ్మ్.
అది భయపడదు, కాకపోతే అప్రమత్తం అవ్వాల్సి ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఇట్లాంటి హామీలు ఇప్పుడు 4,000 రూపాయలు పెన్షన్ కావచ్చు, 50 సంవత్సరాలకే బీసీలకి 4,000 రూపాయలు, అట్లాగే వాళ్ళకేది దివ్యాంగులకి ఇస్తానన్నటువంటి 6,000 రూపాయలట.
హ్మ్. పెన్షను. హ్మ్. అవును. అవును. 18 ఏళ్ళకా? అవును. హ్మ్. హ్మ్. రూ. 6,000.
ఇవి సహజంగా చర్చకు వస్తాయి.
హ్మ్.
అట్లా ఇప్పుడు వాలంటీర్లకైనా సరే.
హ్మ్.
కాబట్టి ఒకటి ప్రభుత్వ వ్యతిరేకతను సృష్టిస్తూ రెండో పక్కన ఇది చేస్తున్నప్పుడు ఎలక్షన్ దగ్గరకు వచ్చేసింది, ఖచ్చితంగా థ్రెట్, పెద్ద థ్రెట్.
హ్మ్. హ్మ్. ఒక థ్రెట్ అయితే నార్మల్‌గా ఉంటది వైసీపీకి. రేపు మేనిఫెస్టోలో దీని గురించి ఏమన్నా అలర్ట్ అవ్వాల్సిన అవసరం ఉందా జగన్మోహన్ రెడ్డి గారు?
చూడాలి మరి ఆయన చేస్తాడా చేయడా అంటే.
ఆయన కూడా వాలంటీర్‌లకి మేము పెంచుతామనో ఏదో ఒక
జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో ఇష్యూ నాకు కనబడుతున్నటువంటి అంశం వల్ల ఎక్కువ అంటే బాబు చెప్పిందని చేస్తే అదిగో మాది కాపీ కొట్టారంటారు కదా, అందుకని ఈ రూట్లో పోదలుచుకోలేదు.
అంతే. అవును. హ్మ్.
అది ప్లస్సా మైనస్సా అన్నటువంటిది రేపు తేలుతుంది.
హ్మ్. రైట్ చూద్దాం మొత్తం వాలంటీర్లు.